Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయన్న. 9392, సారీ, 9391253930 ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఇక అనంతపురం స్టాక్ విషయం చూస్తే నిన్నటికంటే పోల్చుకుంటే స్టాకు తగ్గిందిన. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ఇంచుమించుగా ఒక 10,000, 11,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరల్లో అయితే ఏ మార్పు లేదు. ఇక యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. 90 రూపాయలు సూపర్ టాపు. క్వాలిటీలు ఉంటే 70, 80, 90 ఈ రేట్లు వెళ్తున్నాయి. ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 20, 30, 40, 50, 60, 70 ఈ రేట్లు పడుతున్నాయి. వారం నుంచి ఇవే రేట్లు, పెద్ద మార్పు ఏం లేదు. 80, 90, 100 రూపాయలు అయితే అనంతపురంలో ప్రతిరోజు పడుతున్న ధరలు ఇవి. ఈరోజు సూపర్ టాప్ 90 రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.